బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu పర్యటించనున్నారు. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో chandrababu భేటీ కానున్నారు. పలు ప్రాజెక్టులకు రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆర్థిక సహాయం అందించాలని నిర్మలా సీతారామన్ను chandrababu కోరనున్నారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు నీతి ఆయోగ్ చైర్మన్ అరవింద్ పనగాడియాతో సమావేశం కానున్నారు. ఇక సాయంత్రం 5 గంటలకు ఎకనామిక్ టైమ్స్ నిర్వహిస్తున్న వరల్డ్ లీడర్ ఫోరం కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu ఢిల్లీ పర్యటనకు సంబంధించిన పూర్తి స్థాయి షెడ్యూల్ ఏ విధంగా ఉంది?
సిరాజ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నిన్న ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీకి చేరుకున్నటువంటి chandrababu నాయుడికి పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు స్వాగతం పలికారు. ఈ రోజు chandrababu నాయుడు ఢిల్లీలో బిజీ బిజీగా గడపబోతున్నారు. ఒక పక్క ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో chandrababu నాయుడు భేటీ కాబోతూ ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, అదేవిధంగా రాష్ట్రానికి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించాలంటూ chandrababu నాయుడు నిర్మలా సీతారామన్ ని కోరబోతూ ఉన్నారు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు, ముఖ్యంగా రాజధాని నిర్మాణం కోసం, దాంతో పాటు ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్లాలంటే కేంద్ర సహాయం కావాలంటూ మొదటి నుంచి కూడా chandrababu నాయుడు చెప్తూనే ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు నిర్మలా సీతారామన్ తో chandrababu నాయుడు భేటీ దానికి సంబంధించినటువంటి విషయాల మీద మాట్లాడబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని విభజన సమస్యలు కానీ, దాంతో పాటు పెండింగ్ నిధులు ఏదైతున్నాయో వాటన్నిటిని కూడా ఆంధ్రప్రదేశ్ కి పూర్తి స్థాయిలో కూడా రాబట్టుకునే విధంగా chandrababu నాయుడు ఈ రోజు ఢిల్లీ పర్యటనలో నిర్మలా సీతారామన్ తో భేటీ చర్చలు జరపబోతున్నారు. దాంతో పాటు ఏదైతే మధ్యాహ్నం 3 గంటలకు నీతి ఆయోగ్ చైర్మన్ అరవింద్ పనగారియాతో chandrababu నాయుడు సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి అవసరమైనటువంటి నిధుల విషయంలో కానీ, అదేవిధంగా సహాయ సహకారాల విషయంలో కానీ, ఏదైతే దీనికి సంబంధించినటువంటి నీతి ఆయోగ్ చైర్మన్ తో కూడా chandrababu నాయుడు చర్చలు జరపబోతూ ఉన్నారు. అనంతరం ఏదైతే సాయంత్రం 5 గంటలకు ఎకనామిక్ టైమ్స్ నిర్వహిస్తున్నటువంటి వరల్డ్ లీడర్స్ ఫోరం కార్యక్రమంలో కూడా chandrababu నాయుడు పాల్గొని ప్రసంగించబోతూ ఉన్నారు. మొత్తంగా chandrababu నాయుడు ఈరోజు ఈ షెడ్యూల్ తో ఢిల్లీలో పర్యటన కొనసాగించబోతూ ఉన్నారు. ఉదయం నుంచి దానికి తగిన విధంగా ఇప్పటికే ఏపీకి సంబంధించినటువంటి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. chandrababu నాయుడు ఈ పర్యటనలో పలువురు కేంద్ర మంత్రుల్ని ఇంకా కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. చివరిలో కూడా ఎన్డీఏకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కలిసేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే కొంత సమాచారం ఉంది. మొత్తంగా chandrababu నాయుడు ఢిల్లీ పర్యటనలో ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి నిధులపై ప్రధానంగా కూడా భేటీలు కొనసాగబోతూ ఉన్నాయి. సిరాజ్.